నేటి కాలంలో అనేకులు సమష్టిగా బృందాలుగా ఏర్పడి ఆలయాలలో, గృహాలలో ఐదుగురు పది మంది ఇలా వృత్తాకారంలో కూర్చొని ఒకరు చెబుతూ ఉంటే మిగతా వారంతా అంటూ పారాయణలు చేస్తున్నారు. లలిత స్తోత్ర పారాయణ. పారయతి ఆ శబ్దానికి అర్థం దాటించేది అని అర్థం. ఒక తీరం నుంచి మరొక తీరానికి మనల్ని దాటించేది పారయతి పారాయణ. లలితా సహస్రనామావళి అనే నావ, ఈ ఓడ ఆధారంగా అష్టమి, నవమి, చతుర్దశి ఈ తిథులు. తిథులు కాకుండా శుక్రవారాలు, ఆదివారాలు, మంగళవారాలు ఈ స్తోత్ర పారాయణకు చాలా యోగ్యమైనవి అంటూ సాధకులు తెలియజేస్తున్నారు. స్తోత్ర పాఠాలలో వార ప్రస్తావనలు లేనప్పటికీ అనేక వందల వేల లక్షల సార్లు పారాయణ చేసిన సాధకులు శుక్రవారాలలో భృగువారం కానీ, భానువారం కానీ, జయవారం మంగళవారం కానీ జయం కలిగించే విధంగా ఈ నామావళి మనకు మేలు కలిగిస్తుంది అంటూ తెలియజేస్తున్నారు. విశేషంగా అందరూ చెప్పకుండా ఒకరు చెబితే మిగతా వారంతా వినాలి. ఇది ఉత్తమమైన పారాయణం. ఈ విధానానికి ఉపాంశువు అని పేరు.